Audio Jungle.
సహాయ నిధి నుండి మనం నియోజకవర్గం తరఫున మన ప్రీతం నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన పార్టీ ఆఫీసు దగ్గర నుండి పార్టీలకు అతీతంగా, మతాలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆఫీసు గడప నుంచి మాకు నిధులు కావాలని అడిగిన వెంటనే ఈ రోజు వరకు కూడా పదకొండు వందల ఇరవై ఐదు మంది దరఖాస్తుదారులు ఏడు వందల తొంభై ఆరు మందికి ఈ రోజు వరకు కూడా మనం చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అదే కార్యక్రమాన్ని మన నాయకులు కృష్ణారెడ్డి గారి గారి చేతుల మీద కూడా ఈ రోజున ముప్పై ఏడు మందికి ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మహేష్ రెడ్డి గారు రెఫరెన్స్, మల్లికార్జున గారు రెఫరెన్స్, తుమ్మలపెంట ప్రళయకావేలి సుబ్రహ్మణ్యం, వాయిల కనకయ్య గారు, రూరల్ మండలం
కొంచెం వెనక్కి జరగమ్మా.
ఐదో వార్డు టౌన్ కుట్టుబోయ మహీధర్, దేవరాల సురేష్ గారు, ఎల్లంకి మాధవరావు, ఎల్లంకి మాధవరావు, రవి పెదపుత్తేరు గుడారి రమణమ్మ, టౌన్ ముప్పై రెండో వార్డు చేజర్ల అంజిబాబు, పల్లపు మోహన్ గారు రిఫరెన్స్, పుట్టేటి వెంకయ్య, రాజా కన్నయ్య, పుట్టేటి వెంకయ్య గారు రిఫరెన్స్, దగదర్తి మండలం త్రివేదిపాడు, అల్లూరు వినాయక నగరు షేక్ హబీబున్నీసా, దగదర్తి యలమంచిపాడు నల్లబోతుల మనోజ్, అల్లం హనుమంతరావు గారు, కంచర్ల సుబ్బానాయుడు గారు, మోదుల వార్డు కట్టం కాంతమ్మ, నేలపాటి మాల్యాద్రి గారి రిఫరెన్స్, కట్టం నేలపాటి మాల్యాద్రి, ఇంగుటూరు మాల్యాద్రి, రమణయ్య, అందరు రండి శివ. పంతొమ్మిదవ వార్డు తుఫాన్ నగరు షేక్ బీబీ జాన్, వేగూరు జగన్ గారి రిఫరెన్స్ నలభై రెండు వేల రెండు వందల తొంభై రెండు. రూరల్ రుద్రకోట తుళ్ళూరు మల్లి, రూరల్ అల్లిగుండపాలెం, రూరల్ అల్లిగుండపాలెం పొదిగిరి శ్రీనివాసులు వెంకట్రావు గారి రిఫరెన్స్. ముప్పై తొమ్మిదవ వార్డు టౌన్ కనియపాటి సునీల్ కుమార్, ప్రళయకావేరి మల్లిమడుగు ఉప్పాల వెంకటరమణమ్మ, ఉప్పాల వెంకటరమణమ్మ అమ్మ, సింగమనేని హరిబాబు గారి రిఫరెన్స్, లక్ష ఎల్లం గారి తాతయ్య వేదాగిరి గారి రిఫరెన్స్, వార్డు కేతిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, భోగిల్ కిషోర్ రెడ్డి ఒక వేల ముప్పై నాలుగు. టౌన్ పదహారో వార్డు దర్వేముల లాజరస్, రూరల్ కొత్తపల్లి రావినూతల సురే సురేఖ, కొత్తపల్లి రా రూరల్ సిరిపురం షేక్ ఖాజా మొహిద్దీన్, నాయుడు.
ముంగమూరు పఠాన్ పర్వీన్, చర్ల గోవిందమ్మ, కాండ్ర రఘురామయ్య గారి రిఫరెన్స్, మోస విజయమ్మ, తటవర్తి వాసు గారి రిఫరెన్స్ ఇరవై తొమ్మిదవ వార్డు పూందమల్లి జయ నలభై రెండు వేల రెండు వందల తొంభై రెండు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం పదిహేడు నెలలు పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఎవరైతే ఆరోగ్యం సహకరించక జబ్బును పడ్డారో వారందరికీ కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఒక ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయం చేసేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెడితే నాటి నుంచి నేటి వరకు కూడా కావలి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరఫున దాదాపుగా పదకొండు వందల ఇరవై ఐదు మందికి ఈరోజు మన ప్రభుత్వానికి దాఖలు చేస్తే అందులో ఆరు వందల ఏడు వందల తొంభై ఆరు మందికి ఇప్పటికే నిధులు రావటం, అందులో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇప్పటి వరకు కూడా మన సీఎం రిలీఫ్ ఫండ్ కింద నిధులు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా మూడు వందల అప్లికేషన్లు ప్రాసెస్లో ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసుకుంటూ అవకాశం ఉన్నంత వరకు అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టుగా మన కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ తరఫున నిరంతరం కూడా నేను పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున ముప్పై ఏడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేదానికి ఇలా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ రోజున మెగా పేరెంట్స్ మీటింగ్ని కూడా అల్లూరు మండలం మోపూర్లో కానీ, కావలి అర్బన్లో వెంగళరావు నగర్లో కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎప్పటికప్పుడు మన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశానుసారం పార్టీ కార్యక్రమాలు ఒకవైపు, రెండు ప్రభుత్వ కార్యక్రమాలు ఇంకొక వైపు, ప్రజలకు చేరువగా పనులన్నీ కూడా చేస్తూ ఈ పదిహేడు కాల నెలల కాలం నుంచి కూడా నిరంతరం కూడా అందరం కూడా పనిచేస్తున్నాం. మనం ఇంకా ప్రజలకి చేరువవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రాబోయే నాలుగు నెలల్లోనే మనందరికీ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అన్నీ జరగబోతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, టౌన్లో ఉన్న నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద పర్యవేక్షిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనం ప్రజల మన్ననలు పొందే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజునే కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామానికి బీపీసీఎల్ ఇండస్ట్రీ తరఫున కలెక్టర్ గారు ఈరోజు ప్రజాభిప్రాయాన్ని సేకరణ నిమిత్తం ఈరోజు కూడా నిర్వహించారు. అన్నీ అనుకూలిస్తే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కానుకగా మన మన కాన్స్టిట్యున్సీకి బీపీసీఎల్ని తీసుకొచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు. అన్నీ అనుకూలిస్తే జనవరి లేదా ఫిబ్రవరిలో శంకుస్థాపన కూడా చేసేటువంటి దిశగా ఈరోజు అడుగులు వేయటం జరిగింది. కావలికి దక్షిణ వైపు ఉన్నటువంటి ఇఫ్కో సెజ్ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఉన్నటువంటి పెండింగ్స్ అన్నీ కూడా ఢిల్లీ లెవెల్లో క్లియర్ చేస్తే ఈరోజు చాలా కంపెనీలు ఇఫ్కో సెజ్లో కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు అన్నీ కూడా పూర్తయినాయి, టెండర్లు కూడా పిలవటం జరిగింది. అతి తొందరలో వాటికి కూడా భూమి పూజ చేసే పరిస్థితి వచ్చింది. అంటే కావలిలో చుట్టుపక్కల ఈరోజు మనకు విస్తారంగా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. కావలిలో ఉన్నటువంటి స్థానిక అన్ఎంప్లాయీస్ అందరికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో, యువ నాయకులు లోకేష్ గారి సూచనలతో మన ప్రాంతం అభివృద్ధికి నిరంతరం కూడా మనం పనిచేస్తున్నాం. వీటన్నిటికీ కొలబాదం రేపటి జరగబోయే ఎన్నికలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్థానిక ఎన్నికలు. కాబట్టి అందరూ కూడా స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రజలతో మమేకమవుతూ ప్రజా అవసరాలు తీరుస్తూ ఇప్పటికే గ్రామీణ వ్యవస్థలో ఈ నెల పద్నాలుగో తేదీ లోపల గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి హౌసింగ్ స్కీమ్కి లాస్ట్ డేటు ఇవ్వటం జరిగింది. కాబట్టి గ్రామీణంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఎవరైతే ఇల్లు కావలసిన అవసరం ఉందో వాళ్ళందరి చేత రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పేరు మీద కాలనీలు రాకుండా ఉండి ఉంటే పద్నాలుగో తేదీ లోపల సంబంధిత సచివాలయంలో కానీ లేదా హౌసింగ్ అధికారులతో కానీ కలిసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటే ఈ రోజున రెండున్నర లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ప్రభుత్వం ఇవ్వ-, ఇస్తుంది. ఎవరికైతే స్థలం లేదో వాళ్ళకు కూడా గ్రామీణ వ్యవస్థలో మూడు సెంట్లు, టౌన్లో అయితే రెండు సెంట్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయించి ఉంది. కాబట్టి ఈరోజు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సినటువంటి అవసరం మీరు అందరూ కూడా నాయకులుగా తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యకాలంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు ఉన్న టైంలో మనోళ్ళు ఎవరైనా బేస్ మట్టాలు కట్టుకొని కాలనీలు మంజూరు అయ్యుండి బేస్ మట్టాలు కట్టుకొనున్నా ఒక్క బిల్లు అన్నా రూపాయి అయినా డబ్బులు మన అకౌంట్లో పడి ఉంటే తర్వాత వచ్చినటువంటి రాక్షస ప్రభుత్వంలో మన కార్యకర్తలను లేదా పేదవాడనో వాడు కాలనీలు కట్టనీయకుండా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టుంటే మనోళ్ళు ఇంకెందుకులే అని చెప్పి ఇల్లు నిర్మాణం చేసుకోనున్నా కూడా వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డబ్బులు ఇవ్వటం జరుగుతుంది, ఆల్రెడీ ఇల్లు కట్టున్నప్పటికి కూడా. కాబట్టి అది కూడా పద్నాలుగో తేదీ, ఈ నెల పద్నాలుగో తేదీ లాస్ట్ డేటు. ఈ ప-, ఈ నాలుగు రోజులు లేదా ఈ పది రోజులు దయించి అందరు కూడా ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఆ కాలనీలు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కాలనీలు మంజూరై ఉండి ఒక్క రూపాయి అకౌంట్లో వేసున్నా, లేదంటే బేస్మెంట్ డబ్బులు తీసుకోనున్నా, లెంటిల్ వరకు డబ్బులు తీసుకోనున్నా, మిగతాది డబ్బులు రాకపోయినా వాళ్ళు ఇల్లు కంప్లీట్ చేసుకోనున్నా వాళ్ళందరూ కూడా సచివాలయంలో ఎన్రోల్ చేసుకోమని చెప్పి చెప్పున్నారు. నేను నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరినీ కూడా పిలిచి చెప్పడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా పేదవాడికి అండగా నిలవాలి, పేదవాడికి తోడుగా ఉండాలి, పేదవాడిని హక్కును చేర్చుకోండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో కట్టి వాళ్ళు కోరుకున్న బిల్లులు రాకపోతే వాటన్నిటిని ఇప్పుడు సచివాలయంలో రేపు పదిహేను తేదీ లోపల ఎన్రోల్ చేసుకోవటం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలంలో వచ్చినటువంటి కాలనీల్లో మనోళ్ళకి శాంక్షన్ అయ్యి ఉండి మనోళ్ళు అని చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళ ఇల్లు అని చెప్పి సింపతైజర్స్ ఇల్లు అని చెప్పి వైసీపీ వాళ్ళు కట్టనీయకుండా ఉంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇమీడియట్లీ కట్టుకునేటట్టుగా ఆల్రెడీ నేను హౌసింగ్ అధికారులతో కూడా రివ్యూ చేయడం జరిగింది. కాబట్టి మీ గ్రామాల్లో అటువంటి వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కాలనీలు మంజూరయ్యి కట్టుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు, పార్షియల్గా డబ్బు వచ్చి మిగతా రానటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా అతి తొందరలో డబ్బులు పడటం జరుగుతుంది. కాబట్టి వాటికి కూడా చూడండి. మళ్ళీ మూడో స్కీమ్ కింద కొత్తగా ఇప్పుడు మనకు కాలనీలు కావాల్సిన వాళ్ళందరికీ కూడా పదిహేనో తేదీ లోపల మనం ఎన్రోల్ చేస్తే ఎస్సీలకైతే ఇంకొక అదనంగా యాభై వేలు ఇస్తారు, ఎస్టీలకైతే రెండున్నర లక్ష మీద ఇంకొక డెబ్బై ఐదు వేలు ఇస్తారు, వేవర్స్కి అయితే ఇంకొక యాభై వేలు ఎక్స్ట్రా కూడా ఇస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకానికి ప్రతి పేదవాడికి ఇల్లు అవసరం. కాబట్టి గ్రామీణ వ్యవస్థలో మనం ఎక్కడికి పోయినా అడిగేటువంటి సమస్యలు ఒకటే, ఒకటి కాలనీలు కావాలని, రెండు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇంకా పెన్షన్లు కావాలని అడుగుతున్నారు. ఈరోజు భర్త చనిపోతూ భర్తకి పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోతే ఇమీడియట్లీ భార్యకి పెన్షన్ ఇచ్చే స్కీమ్ కంటిన్యూగా నెలవారీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలో కూడా ఒకటో తేదీన మనం అరవై ఒక్క మందికి మన నియోజకవర్గంలో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇది నెల నెల జరుగుతుంది. అయితే గతంలో యాభై ఎనిమిది సంవత్సరాలు ఉండి ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని పెన్షన్లు అడుగుతున్నారు. అతి తొందరలో కూడా దానికి కూడా మనకి గవర్నమెంట్ రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. పోర్టల్ రిలీజ్ చేసేటప్పటికి మనం అందరం కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరం కూడా కోరుకుంటున్నా.